తెలంగాణలో వర్షాలపై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు కీలక అప్డేట్ ఇచ్చారు. రాష్ట్రంలో నేడు తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని చెప్పారు. పలు ప్రాంతాల్లో జల్లులు పడతాయన్నారు. ఉష్ణోగ్రతల్లోనూ మార్పులు వచ్చాయని, చలి తీవ్రత కాస్త తగ్గిందని వెల్లడించారు. నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం బలపడినట్లు భారత వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో తమిళనాడు, ఏపీ తీరం వైపు వెళ్లే అవకాశం ఉన్నట్లు చెప్పారు. దీని ప్రభావంతో ఏపీ, తమిళనాడుతో పాటు తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. తీరం వెంట ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో తెలంగాణలో వర్షాలపై కీలక అప్డేట్ ఇచ్చారు. రాష్ట్రంలో నేడు పలుచోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఎలాంటి హెచ్చరికలు లేవని వెదర్ బులెటిన్లో పేర్కొంది. రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో అక్కడక్కడా పొడి వాతావరణం ఉండే ఛాన్స్ ఉన్నట్లు తెలిపారు. రాబోయే రెండు రోజులు కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణంగా ఉండే ఛాన్స్ ఉందన్నారు. ఆ తర్వాత తగ్గే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రేపు కూడా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని చెప్పారు. ప్రస్తుతం తెలంగాణలో చలి తీవ్రత కాస్త తగ్గింది. మొన్నటి వరకు ఉష్ణోగ్రతలు చాలా ప్రాంతాల్లో సింగిల్ డిజిట్కే పరిమితమయ్యాయి. హైదరాబాద్ నగరంలోని పదకొండు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు పడిపోయాయి. ప్రస్తుతం పద్దెనిమిది నుంచి ఇరవై డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మరో రెండు రోజులు ఇదే పరిస్థితి ఉంటుందని, ఆ తర్వాత చలి తీవ్రత పెరిగే ఛాన్స్ ఉందని అధికారులు తెలిపారు. ఇక అల్పపీడన ప్రభావంతో రానున్న మూడు రోజుల్లో ఏపీలోని కోస్తా జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్ష సూచన ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారులు చెప్పారు. ఏపీలో నేడు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అల్లూరి జిల్లాల్లోని కొన్ని ప్రదేశాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు. ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.